హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కొన్ని ప్రత్యేకమైన చెట్లు, వృక్షాలు ఇంటి వద్ద పెంచుకోవాలని భావిస్తారు. కొన్ని ముఖ్యమైన చెట్లను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా తులసి చెట్టు. తులసి చెట్టును లక్ష్మీదేవి ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ చెట్టును ఇంటి ప్రాంగణంలో పెంచడం వల్ల లక్ష్మీదేవి కృప లభిస్తుందని నమ్ముతారు. ఆవాల చెట్టు. ఆవాల చెట్టును పెంచడం వల్ల కూడా ఇంటికి శుభం, అంతేకాకుండా దైవానుగ్రహం పొందడం సాధ్యమని అంటారు. అలాగే నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అలాగే ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. పూల చెట్టు. అన్ని రకాల పూల చెట్లు కూడా మనసుకు ఆహ్లాదాన్ని, అలాగే ఇంటి ముందర పూల చెట్లు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. అలాగే దేవుడి పూజకు కూడా ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి అన్ని రకాల పూల చెట్లు, మొక్కలు పెంచుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఈ చెట్లను పెంచి వాటిని శ్రద్ధగా చూసుకుంటే ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. అలాగే సంపద మరియు శ్రేయస్సు పెరుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.